హరే కృష్ణ, శ్రీమాత్రే నమః. హిందూ సంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరం అశ్విని మాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమిని మహాష్టమి లేదా దుర్గాష్టమి అంటారు. నవరాత్రుల్లో దుర్గా పూజకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున మహాగౌరిని పూజిస్తారు. ఈ సందర్భంగా మహాగౌరి మాత ఎవరు, ఈ అమ్మవారికి ఇష్టమైన రంగులేంటి, ఈ తల్లికి సమర్పించాల్సిన నైవేద్యాలు ఏంటనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాగౌరి ఎవరు? హిందూ పురాణాల ప్రకారం మహాగౌరి దేవి 16 ఏళ్ల వయసులో చాలా అందంగా సహజమైన రంగుతో ఉండేది. తన సొగసైన చర్మం కారణంగా తనకు మహాగౌరి దేవి అనే పేరు వచ్చింది. ఈ అమ్మవారు ఎత్తుపై స్వారీ చేస్తారు. మహాగౌరి దేవికి 4 చేతులు ఉన్నాయి. ఒక చేతిలో కుడివైపు త్రిశూలం ఉంటుంది, మరో చేతిలో అభయముద్ర ఉంటుంది, ఎడమ చేతిలో డమరుకం, మరో ఎడమ చేతిలో వరముద్ర ఉంటుంది. ఈ దేవిని శంఖం, చంద్రుడు, తెల్లని పువ్వులతో పోలుస్తారు. మహాగౌరి ప్రాముఖ్యత. నవరాత్రుల్లో 8వ రోజున దుర్గామాత రూపం మహాగౌరిని ఎందుకు పూజిస్తారంటే, హిందూ పురాణాల ప్రకారం ఈ రూపంలోనే అమ్మవారు మహిషాసురుడు అనే రాక్షసుడిని వధించారు. ఈ రోజును గుర్తు చేసుకుంటూ ప్రజలందరూ మహాగౌరి మాతను పూజిస్తారు. ఈ అమ్మవారిని పూజించిన వారికి సంపద, ఐశ్వర్యం లభిస్తాయని, అదేవిధంగా కష్టాల నుండి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు. మహాగౌరి మంత్రాలు. ఓం దేవి మహాగౌరీయే నమః. శ్వేతే వృషేషమారూఢ శ్వేతాంబరధరా శుచిః మహాగౌరీ శుభం తద్యన్మహాదేవ ప్రమోక్తదా. ఈ మంత్రాలను పఠిస్తూ అమ్మవారికి ప్రత్యేక భోగం కొబ్బరికాయను సమర్పించాలి. ఇదే రోజున బ్రాహ్మణులకు కొబ్బరికాయలను దానం చేయడం వలన ఐశ్వర్యం, సంతోషం కలుగుతాయని చాలామంది విశ్వసిస్తారు. అమ్మవారికి ఆకుపచ్చ రంగు. నవరాత్రుల్లో 8వ రోజున మహాగౌరి మాతకు నెమలి ఆకుపచ్చ రంగు చీరతో అలంకరిస్తారు. ఈ అమ్మవారిని పూజించే భక్తులు ఆకుపచ్చని రంగు బట్టలు ధరించవచ్చు. ఈ రంగు తాజాదనానికి, వ్యక్తిత్వానికి, కరుణకు చిహ్నంగా భావిస్తారు. శ్రీమాత్రే నమః. హరే కృష్ణ.